దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాము. ఇవాళ 14th lesson నేర్చుకుందాము. 14, లెసన్ నంబర్ 14. అయితే దాంట్లో key to the indwelling spirit లో డిస్ట్రాక్షన్స్, మనలో ఉన్న పరిశుద్ధాత్మని, దేవుణ్ణి, క్రీస్తుని మనం అనుభవించకుండా మనకు ధ్యాస మళ్లించేవి డిస్ట్రాక్షన్స్ మూడు ఉంటాయని నేర్చుకున్నాము. దాంట్లో చివరిదిగా గిఫ్ట్స్ కూడా మనల్ని దేవుని నుంచి ఎలా మళ్ళిస్తాయో చూస్తున్నాం. నిన్న కొద్ది పార్ట్ చూసాము, ఇవాళ మిగతా చూద్దాం. అయితే ఈ లెసన్ అంతా, నిన్నటి లెసన్ కూడా వింటుంటుంటే నాకు ఒకటి ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. ఏమిటి అని అంటే, నేను ఒకసారి ఏం చేశాను అంటే అర్జెంటుగా ఒక క్యాల్కులేషన్ చేయవలసి వచ్చింది. చేయవలసి వస్తే గబగబా డ్రాయర్లో నుంచి అప్పుడు పెద్ద పెద్ద క్యాల్కులేటర్ సప్లై చేసేవాళ్ళు ఆఫీస్లో. పెద్ద క్యాల్కులేటర్ తీసి గబా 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 చూడకుండానే పేపర్ చూసుకుంటా ఫిగర్స్ కొడతా ఉన్నాను, కొడతా ఉన్నాను, కొడతా ఉన్నాను. పేపర్ చూసుకుంటా క్యాల్కులేటర్ మీద ఫిగర్స్ కొడతా ఉన్నాను. కొట్టి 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 చూస్తే ఏం రిజల్ట్స్ లేవు క్యాల్కులేటర్లో. ఎందుకబ్బా అని చూస్తే నేను ఈ హరిబరిలో ఏం చేశానంటే క్యాల్కులేటర్ ఆన్ చేయటం మర్చిపోయా, స్విచ్ ఆన్ చేయటం మర్చిపోయా, కరెంట్ లేదు దాంట్లో. కొట్టి క్యాల్కులేటర్ మీద చాలా ఫిగర్స్ కొట్టి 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 చూసి ఏం రిజల్ట్స్ వచ్చిందని చూస్తే ఏమీ లేదు. ఆన్సర్ ఏంటంటే ఏమీ లేదు. అప్పుడు అనిపించింది, ఈ ఫస్ట్ క్యాల్కులేటర్ ఆన్ చేశాక ఫిగర్స్ కొట్టుకోవాలి, క్యాల్కులేటర్ ఆన్ చేయకుండా ఫిగర్స్ కొడితే మరి అది ఏమీ లేదు, నిష్ఫలమైపోయింది. అలాగునే మనం కూడా ఫస్ట్ క్రీస్తును మనలో కలిగి ఉండాలి. తర్వాత మనం ఏది చేసినా దానికి ఫలితం. మనం క్రీస్తునే కలిగి లేకుండా మనం ఏమి చేసినా కూడా క్యాల్కులేటర్ ఆన్ చేయకుండా క్యాల్కులేషన్ చేసినట్టు అవుతుంది మన పని. అందుకని ఫస్ట్ క్రీస్తును మన హృదయంలో కలిగి ఉండాలి అన్నది నేను నా జ్ఞాపకం వచ్చింది. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. ఇప్పుడు ఇద్దరు యవనస్తులకు వివాహం అయింది అనుకోండి, ఆడపిల్ల మగపిల్ల, వాళ్ళు ఎంత క్లోజ్గా మూవ్ అయినా వాళ్ళు కలిసి తింటారు, కలిసి బయటికి వెళ్తారు, బంధువుల ఇంటికి వెళ్తారు, భోజనాలకు వెళ్తా ఉంటారు, బాగా క్లోజ్గా ఉంటారు. కానీ ఎంత ఉన్నా వాళ్ళు ఏకం కానిదే వాళ్ళకు ఫలము దొరకదు, గర్భఫలం ఉంటుంది.
ఏదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పలేం కానీ, ఇద్దరిలో ఫిజికల్ గా ప్రాబ్లం ఏమన్నా ఉంటే చెప్పలేం కానీ, ఇద్దరు ఏకమైతే తప్పితే గర్భఫలం దొరకదు. అయితే మనము క్రీస్తు ఏకమైతే తప్పితే మనలో ఫలాలు ఫలించవు. వాళ్ళిద్దరు కలిసి భోంచేసినా, వాళ్ళిద్దరు బయట సినిమాలకు వెళ్ళినా, షికార్లకు వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, ఎన్నెన్ని చేసినా కూడా గర్భఫలం అయితే రాదు. అలాగుననే క్రీస్తుతో ఏకమైతే కానీ మనకు ఆత్మఫలములు రావు. పాటలు పాడొచ్చు, ప్రార్థనలు చేయొచ్చు, కానుకలు వేయొచ్చు, చర్చిలు కట్టొచ్చు, జూమ్ మీటింగులు పెట్టొచ్చు, ఏమన్నా చేయొచ్చు. క్రీస్తుతో ఎంతవరకు ఏకమై ఉన్నామన్నది ముఖ్యము. అదే నిన్న నాకు అర్థమైంది నిన్నటి లెసన్లో. అయితే ఇప్పుడు డిస్ట్రాక్షన్, గిఫ్ట్స్ ఎట్లా డిస్ట్రాక్ట్ చేస్తాయో సగం నిన్న చూసాం. సారీ, చక్కింది. ఇప్పుడు చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం. నిన్న రోమ పత్రిక నుంచి కొన్ని విషయాలు చూసాం. ఇవాళ మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం. నిన్న రోమ పత్రిక గురించి మీకు వివరణ చెప్పుంటాను. ఏంటి అని అంటే, రోమ పత్రిక అనగానే ఫింగర్ టిప్స్ మీద ఉండాలి సబ్జెక్ట్ మనకు. మొదటి 8 అధ్యాయాలు విశ్వాసులకు ఉంటాయి చెప్తాడు. 9, 10, 11 ఇశ్రాయేళ్ళ గురించి చెప్తాడు. 12, 13, 14 మన ప్రవర్తన గురించి చెప్తాడు. 15లో ఆయన టూర్ ప్రోగ్రామ్ ఎక్కువగా ఉంటుంది. 16లో 26 మంది రోమాలో ఉండే వాళ్ళు పౌలుకు పరిచయం, తెలిసిన వాళ్ళు. అందుకే 26 మందికి గ్రీటింగ్స్. 16వ అధ్యాయం అనగానే గ్రీటింగ్స్. 15లో ఆయన టూర్ ప్రోగ్రామ్. 12, 13, 14 మన ప్రవర్తన. 9, 10, 11 ఇశ్రాయేళ్ళ గురించిన ప్రోగ్రామ్ దేవుడిది. 1 నుంచి 8 వరకు మనది. ఇది రోమా పత్రిక అంటే ఫింగర్ టిప్స్ మీద సబ్జెక్ట్స్ చెప్పాలి. సో ఇప్పుడు మనము మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం ముందు చూస్తున్నాము. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము ఆత్మ వరముల గురించి వర్ణిస్తుంది. అందులో భాషల గురించి కూడా ఉన్నది. కానీ ఆ అధ్యాయం చివరిలో పౌలు సర్వోత్తమమైన మార్గము మీకు తెలుపుతున్నాను అన్నాడు. The more excellent వే అని ఉందంట, సర్వోత్తమమైనది. అయితే సర్వోత్తమమైనది 13లో ఉంటది. 12 చివరిలో సర్వోత్తమమైనది. అనేక కృపావరాలు చెప్పి సర్వోత్తమమైన కృపావరం గురించి ప్రేమ అని 13లో చెప్పాడు.
గ్రీక్ ట్రాన్స్లేషన్ లో ఇంకా స్ట్రాంగ్ గా ఉందట. ఇక్కడ the more excellent వే అని ఇంగ్లీష్ లో ఉంటే గ్రీకులో the most excellent వే అని ఉందట. ఇంకా స్ట్రాంగ్ ఉంది. మరి ఏంటి ఆ మోస్ట్ ఎక్సలెంట్ అంటే, సర్వోత్తమమైన మార్గం అంటే 12th chapter కి కంటిన్యూయేషన్. 12th chapter లో ఎన్నో కృపావరాల గురించి చెప్పి దాని కంటిన్యూయేషన్ 13th chapter లో ఉన్నది. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. మనము ఒక శబ్దం మాత్రమే వింటాం, కానీ అందులో జీవము చూడము. భాషలతో మాట్లాడటము, దేవదూతల భాషలతో మాట్లాడటము, మనుషుల భాషలతో మాట్లాడటము. ప్రేమ లేని వాడనైతే అది మ్రోగెడు కంచు, గనగనలాడతాను. జీవము ప్రదర్శించటము ప్రేమను బట్టి. మనలో జీవం ఉంది అంటే ఆ జీవము ప్రేమను బట్టి ప్రదర్శించగలం. Love is the expression of life. మనలో లైఫ్ ఉంది అని అంటే లవ్ ద్వారానే దాన్ని ఎక్స్ప్రెస్ చేయగలము. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది అంటే భాషలు గట్టిగా చెప్పాలంటే జీవం కలిగినవి కావు. జీవం లేని భాషలు మ్రోగెడు కంచు లాంటివి. జీవం కలిగి భాషలు మాట్లాడాలి, అది నేను చెప్పేది. మాటి మాటి మాటికి భాషలు మాట్లాడే చాలా మంది చాలా లోతు లేని, ఎదుగుదల లేని క్రైస్తవ జీవితం కలిగి ఉంటారు. వాళ్ళు అదే గ్రేట్ అనుకుంటారు, మోసపోతారు. లోతుండదు వాళ్ళ జీవితంలో, ఎదుగుదల ఉండదు క్రైస్తవ జీవితంలో. 1 Corinthians 14 12లో కృపావరాలు, 13లో ప్రేమ. 14వ అధ్యాయములో పౌలు మన ఆత్మను అభ్యాసం చేసి సంఘ క్షేమాభివృద్ధి చేయమని ప్రోత్సాహపరుస్తున్నాడు. మన ఆత్మకి ఎక్సర్సైజ్ కావాలి, అభ్యాసం కావాలి. దేని కొరకు? సంఘ క్షేమాభివృద్ధి కొరకు. ఇదే అధ్యాయపు మొత్తం సారాంశం అంతా అదే దాంట్లో. కానీ పౌలు మీ అందరికంటే నేను ఎక్కువగా భాషల్లో మాట్లాడుదును అంటున్నాడు. మరి అదేంటి? భాషల్లో జీవం ఉండదు అంటున్నాడు, మళ్ళీ నేను మీ అందరికంటే ఎక్కువ భాషలు మాట్లాడతాను అంటున్నాడు. అంటే ఏమిటి? జీవం కలిగి మాట్లాడాలి. జీవం లేని భాషలు గనగనలాడు తాళం లాంటివి, మ్రోగెడు కంచు లాంటివి.
జీవం లేని కృపావరము. ఇదే అధ్యాయపు మొత్తం. అయితే 18వ వచనంలో ఆ మాట అన్నాడు. 14వ అధ్యాయము మొదటి కొరింథీ 18వ వచనంలో నేను మీ అందరికంటే ఎక్కువ భాషలు మాట్లాడతాను అన్నాడు. అందుకు దేవుని స్తుతిస్తున్నాను అని కూడా అంటున్నాడు. 19వ వచనంలో అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్టు నా మనసులో 5 మాటలు పలుకుట మేలు. అందరికి అర్థమయ్యేటి 5 మాటలు పలుకుట మేలు, అర్థం కానివి 10,000 మాటలు మాట్లాడటం కంటే. అంటే భాషలు ఎక్కడ మాట్లాడాలో మనం తెలుసుకోవాలి. అర్థం చెప్పే వాళ్ళు లేనప్పుడు భాషలలో మాట్లాడితే గంట కొట్టినట్టే ఉంటది, కంచు మోగినట్టు ఉంటది. దాని అర్థం చెప్పే వాళ్ళు ఎక్కడన్నా ఉంటే అప్పుడు మాట్లాడాలి, లేకపోతే అందరికి అర్థమయ్యే భాషలో 5 మాటలు మాట్లాడినా మేలుకరంగా ఉంటుంది. ఇక్కడ ఏమనిపిస్తుందంటే పౌలు భాషలను కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా భాషలకు అన్నట్టు ఒక ఆలోచన వస్తుంది మనకు. ఆయన వైఖరి అట్లా ఉంది ఇక్కడ. కృపావరముల గురించి ప్రోత్సాహపరచుట కంటే కొరింథీయులను చక్కదిద్దుట చేస్తున్నాడు. వాళ్ళు కృపావరాల పిచ్చి పట్టుకొని ఉంది వాళ్ళకు, అందుకనే వారి లోపాలన్నీ చక్కదిద్దటానికి ట్రై చేస్తున్నాడు, హెచ్చరికలు ఇస్తున్నాడు, దీనికి ప్రాధాన్యతనిస్తున్నాడు. వాళ్ళ జీవితాల్లో ఎన్నో లోపాలు ఉన్నాయి. ఓ మాకు ఈ కృపావరం ఉంది, ఆ కృపావరం ఉంది, ఏ కృపావరంలో లోపం లేదు, విర్రవీగిపోతున్నారు. స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంత లేదు. కాబట్టి దానికి ఇంపార్టెన్స్ ఇస్తూ వారి జీవితాలు చక్కదిద్దుతున్నాడు. అందుకు మనము తెలుసుకొనవలసిన విషయం ఏమిటంటే కృపావరములన్నీ క్రీస్తును మనలో అనుభవించుట కొరకే కనుక వాటిని తగు మోతాదుల్లో వాడుకోవాలి. అవే ముఖ్యం కాదు, క్రీస్తు కంటే అవి ముఖ్యం కాదు. క్రీస్తును కలిగి ఉండి అవి తగు మోతాదుల్లో వాడుకోవాలి. The key to God's economy ఏంటి అంటే క్రీస్తు అన్ని విధాల మన ఆత్మలో నివసించవలసింది ఫస్ట్, తర్వాతే కృపావరాలు. తర్వాతే కృపావరాలు ఉన్న క్రీస్తును మనలో నివసింప చేయటానికి సహాయపడాలి. అందుకు కొన్ని బోధలు, కొన్ని టీచింగ్స్ అవసరము, కొన్ని వరాలు కూడా ఒక్కోసారి అవసరము. ఈ మార్క్, ఈ గమ్యం చేరటానికి కొన్నిసార్లు మంచి టీచింగ్స్ కావాలి, మంచి కృపావరాలు కూడా కావాలి క్రీస్తు మనలోనికి రావటానికి. కానీ సిద్ధాంతాలు, వరాలు ఈ గమ్యాన్ని, మార్క్ని రీప్లేస్ చేయకూడదు. క్రీస్తుకు బదులు ఇవి అవ్వకూడదు, సబ్స్టిట్యూట్ అవ్వకూడదు.
క్రీస్తును తొలగించి వీటితో భర్తీ చేయటం కాదు, అలాగా జరగకూడదు. They should help, not replace. ఈ టీచింగ్స్, ఈ డాక్ట్రిన్స్, ఈ కృపావరాలు క్రీస్తును మనలో సమృద్ధిగా కలిగి ఉండటానికి కొరకు హెల్ప్ చేయాలి కానీ క్రీస్తునే తొలగించేసి అవే నిండటం కాదు మన హృదయములో. రీప్లేసింగ్ కాదు, హెల్పింగ్ గా ఉండాలి. ఈ మార్క్ అంటే టీచింగ్స్ కాదు, గిఫ్ట్స్ కాదు, కేవలము క్రీస్తే. ఆయన జీవించు ఆత్మ, మనలో నివసించు ఆత్మ, మనల్ని జీవింపజేయు ఆత్మ అయి ఉన్నాడు. ఆయన మనలో జీవించు ఆత్మ అయి ఉన్నాడు, మనల్ని జీవింపజేయు ఆత్మ అయి ఉన్నాడు. అదే మన మార్క్ అన్నమాట దేవుని ఏర్పాటులో. కొంతమందికి ఒక వరం అవసరం రావచ్చు క్రీస్తును కలిగి ఉండటానికి. కొంతమందికి ఒక్కొక్కసారి ఒక కృపావరమే పనికొస్తుంది, దాని మూలంగా వాళ్ళు క్రీస్తుని కలిగి ఉంటారు. అందరికీ అన్ని వరాలు సేమ్ వరాలు అవసరము రావు. కొంతమందికి ప్రవచన వరము, కొంతమందికి భాషల వరము అవసరం రావచ్చు వాళ్ళ ఆత్మలో ఎదగటానికి, క్రీస్తుని కలిగి ఉండటానికి. కొంతమందికి స్వస్థత వరము, కొంతమందికి కొన్ని సిద్ధాంతాలు ప్రయోజనకరంగా ఉండొచ్చు. చాలా మంది బాగా సిక్ అవుతారు. స్వస్థత వరం ఉన్న వాళ్ళు స్వస్థత పరిచినప్పుడు గట్టిగా హత్తుకొని ఉండి ప్రభువులు క్రీస్తుని కలిగి ఉండే స్టేజ్కి వచ్చేస్తారు. వాళ్ళు చనిపోబోతున్న వాళ్ళకి స్వస్థత కలిగినందుకు వాళ్ళు క్రీస్తులో ఉంటారు, క్రీస్తు వారిలో ఉంటారు. అలాగే హత్తుకొని ఆ జీవితం జీవిస్తారు. డెఫినెట్ గా అవి యూస్ఫుల్ గా ఉండి క్రీస్తును వారిలోకి నడిపిస్తాయి. చాలా మంది టీచింగ్స్ ద్వారానే క్రీస్తు యొద్దకు ఆకర్షింపబడతారు కదా. మంచి టీచింగ్స్ ఉంటేనే ఆకర్షింపబడతారు. అవన్నీ హెల్పింగ్ గా ఉండాలి, రీప్లేసింగ్ గా కాదని చెప్పే చివరికి ఏ రకంగానైనా సరే కానీ క్రీస్తు మన ఆత్మలోనికి వచ్చి నివసించాలన్నదే మన గమ్యము. అదే మన గమ్యం. మనం ఇదే దేవుని ఏర్పాటు కూడా. ఇది లేకుండా ఏది చేసినా కూడా మనకు వేస్ట్. మనము దీని మీదనే పూర్తి ధ్యాస పెట్టాలి. యాక్చువల్లీ క్రీస్తు మనలో ఆల్రెడీ జీవిస్తూ ఉంటే మనము ఏ రకమైన టీచింగ్స్ మీద కానీ లేక గిఫ్ట్స్ మీద కానీ స్పెషల్ అటెండెన్స్ పే చేయవలసిన అవసరం రాదు, ఉండదు. యాక్చువల్గా ఉండవలసిన క్రీస్తే మనలో ఉంటే అప్పుడు మెయిన్ అవ్వవు అవి. ఇవి టీచింగ్స్, తర్వాత కృపావరాలు, ఇవన్నీ కూడా అవి మెయిన్ కాదు, క్రీస్తును కలిగి ఉండటమే ముఖ్యం. అబ్రహాము పాత దాసుడు ఎలియాజరు ఎన్నో బంగారు నగర్లతో ఇస్సాకుకు భార్యను తేవటానికి పంపబడ్డాడు.
ఈ నగలన్నీ రెబెకా ఐజక్ ని కలవటానికి బయలుదేరటానికి సహాయపడ్డాయి. మొన్న యజమానులు ఇన్ని పంపించాడా నా కొరకు, నన్ను ఇంత ప్రేమించాడా అని ఆ నగలన్నీ చూసి ఆవిడ వరాలకు ఇది కరెక్ట్ ప్లేస్. ఎప్పుడు క్రీస్తు యొద్దకు మనల్ని ఆకర్షించటానికి, క్రీస్తు ప్రేమను తెలుసుకోవటానికి, క్రీస్తును చేరటానికి ఈ వరాలన్నీ అవసరము. వరాలకు ఇది కరెక్ట్ ప్లేస్. కానీ రెబెకా ఈ గిఫ్ట్స్ పొందుకున్న తర్వాత ఇక వాటి గురించి మర్చిపోయి ఇవి పంపిన ఐజక్ నొద్దకు బయలుదేరి వెళ్తాను అన్నది. హల్లెలూయా. ఇంత బంగారం పంపాడు, కడియాలు పంపాడు, ఇవి పంపాడు, ఓ I'm happy అని ఇక్కడే ఉండలేదు ఆమె. అవి మర్చిపోయింది. మనం వెళ్తామంటే నువ్వు వెళ్తానంది. హల్లెలూయా. వాళ్ళ అమ్మ నాన్న అన్న అందరు స్టన్ అయిపోయారు. లాబాను ఆమె తల్లిదండ్రులు, మా ఇంత చిన్నది, నేను వెళ్ళాం మమ్మీ, ఇంకా 10 రోజులు ఇక్కడే ఉంటాం మమ్మీ. వాళ్ళు అంటున్నారు ఇంకో 10 రోజులు ఉండనివ్వండి అని. అవును మమ్మీ, నేను ఇక్కడే ఉంటా 10 రోజులు, ఇప్పుడే వెళ్ళను అంటలేదు. ఆ వరాలు గుర్తుపట్టి నన్ను ఎంత ప్రేమించి ఉంటే నన్ను నా కొరకు ఇవన్నీ పంపించారని నేను వెళ్తాను అన్నది. షాక్ అన్నమాట వాళ్ళ అన్నకు అమ్మ నాన్నకి. నువ్వు వెళ్తాను అని వెళ్ళిపోయింది. వరాల గురించి ముడుచుకుంటూ కూర్చోలేదు, వరాలు పంపిన వ్యక్తి దగ్గరికి వెళ్తానని నిర్ణయం తీసుకుంది. అయితే ఈ గిఫ్ట్స్ బాగున్నవి, వీటితో తృప్తిపడి ఎక్కడే ఉంటాను అని పంపిన ఐజక్ సంగతి మర్చిపోలేదామె. నేను వెళ్ళి నా పెళ్లి కుమార్ని కలుసుకుంటానని నిర్ణయించుకున్నది. ఒకసారి రెబెకా ఐజక్తో కలుసుకున్నాక ఇక గిఫ్ట్స్ ప్రస్తావనే రాలేదు ఎక్కడ. ఐజక్ను కలుసుకోవటానికి గిఫ్ట్స్ పనికొచ్చాయి, కానీ ఐజక్ను కలుసుకున్నాక ఇక గిఫ్ట్స్ ప్రస్తావన ఎక్కడ లేదు. దినదినం ఐజకుతో జీవితం గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉండిపోయింది. ఇక ఆ గిఫ్ట్స్ సంగతి మర్చిపోయింది. భాషలు మాట్లాడుట అంటే క్రీస్తు చాలా ముఖ్యము. ప్రవచనములు చెప్పుట కంటే క్రీస్తు ముఖ్యం. భాషలు మాట్లాడట కంటే క్రీస్తును కలిగి ఉండటం ముఖ్యం. ప్రవచనము చెప్పుట కంటే క్రీస్తును కలిగి ఉండటం ముఖ్యం. ప్రతి దానికి అంటే దేనికంటే కూడా క్రీస్తుని కలిగి ఉండటమే ముఖ్యం. మనము ఇంటి తాళపు చెవి నా చేతిలో ఉందనుకోండి, నేను అన్ని డోర్స్ ఓపెన్ చేసి ఇల్లంతా ఎంజాయ్ చేయవచ్చు. కీ ఉందంటే. తాళమే లేకపోతే ఇక తాళాలు చేయి వారి యొద్దకు వెతుక్కుంటూ వెళ్ళాలి.
ఎవరు తాళం చేస్తారని వారిని తీసుకొచ్చుకోవాలి. తాళము నా చేతిలో ఉంటే అతన్ని అంటే లాక్ స్మిత్ ని వెదికే పనే లేదు కదా. తాళాలు బాగా చేసేవాడిని లాక్ స్మిత్ అంటారు. తాళం ఉంది నా దగ్గర, వానితో ఏం పని? అది పోతే వెళ్ళి అని తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు అసలు అవసరమైనది కీ మనకు, not the lock Smith. Key లేనప్పుడు లాక్ స్మిత్. చేతిలో తాళం ఉంటే అతనితో ఎలాగో అవసరం ఏముంటది మనకు? ఒకసారి క్రీస్తు మనలోకి వచ్చి జీవిస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఈ టీచింగ్స్ గిఫ్ట్స్ పెద్ద అవసరం ఉండవు మనకు. మనలోని ఆత్మ నడుపుతూ ఉంటది మనల్ని. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 8 నుంచి 10 వరకు చూస్తే ప్రేమ చాప్టర్ కదా. నేను చాప్టర్స్ గురించి కూడా చెప్తాను కదండి. అన్ని చాప్టర్స్ కాదండి, కనీసం కొన్ని అన్నా ఇంపార్టెంట్ మనకు గుర్తుండాలి. చాప్టర్ పేరు చెప్తే సబ్జెక్ట్ పేరు గుర్తుకు రావాలి. మొదటి కొరింథీ 13వ అధ్యాయము అనగానే ప్రేమ చాప్టర్ అని గుర్తు రావాలి. మొదటి కొరింథీ 15వ అధ్యాయం అనగానే పునరుత్థాన చాప్టర్ అని గుర్తు రావాలి. ఇలాగ కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ వల్ల గుర్తుండాలి మనకు. సో మొదటి కొరింథీ 13:8-10లో ప్రేమ శాశ్వత కాలం ఉండును, ప్రవచనములైనను నిరర్ధకములగును. ప్రవచనములు ఒకనాటికి నిరర్ధకం అవుతాయి, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. పూర్ణము కానిది ఉంటది కొంతకాలం, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. పూర్ణమైన క్రీస్తు మనలో వచ్చే వరకు అవన్నీ పూర్ణం కాని, క్రీస్తు మనలోకి పూర్ణంగా వచ్చినప్పుడు పూర్ణమైన వాడు తక్కినవన్నీ నిరర్ధకమవుతుంది. కొంతమందికి కొన్ని టీచింగ్స్, కొన్ని గిఫ్ట్స్ అవసరం వస్తుంది, అంతవరకు అవసరం వస్తాయి. ఈ కీ పొందటానికి క్రీస్తును తమ ఆత్మలో కలిగి ఉండటమే కీ కదా. ఇది పొందటానికి కొరకు కొంతమందికి గిఫ్ట్సే ఉపయోగపడతాయి, కొంతమందికి టీచింగ్స్ ఉపయోగపడతాయి, క్రీస్తు యొద్దకు నడుపుతాయి. అవి నడిపి క్రీస్తు వారిలోనికి వచ్చులాగా హెల్ప్ చేస్తాయి. కానీ ఒకసారి కీ మన చేతిలో పడింది అనుకోండి, ఇక మనం టీచింగ్స్ గురించి గిఫ్ట్స్ గురించి మర్చిపోతాము, క్రీస్తులోనే ఎంజాయ్ చేస్తూ ఉంటాము.
మన పూర్తి ధ్యాస మన ఆత్మను గుర్తుపట్టే వివేకం కలిగి ఉండి, అందులో క్రీస్తును కలిగి ఉండి, ఆయనతో కాంటాక్ట్ లో ఉంటూ ఆయన సహవాసంలో బ్రతికితే ఇక మనము దీని మీదనే ధ్యాస పెట్టాలి. తక్కినవన్నీ ముఖ్యం కాదు. మనము ఈ కీ పొందుట కొరకు దేవుడు కొంత మేరకు కొన్ని టీచింగ్స్, గిఫ్ట్స్ వాడుకొని క్రీస్తు మనలో ఎలా కలిగి ఉండాలో కీ అందజేస్తాయి అవి, ఆ టీచింగ్స్. వీటిని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి. వరాలైనా ఏదైనా దేవుని స్తుతించాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి. లాక్ స్మిత్ కీ ఇచ్చాడు, మన పని అయిపోయింది. ఇక వాడికి అంత ఇంపార్టెన్స్ ఏమీ ఇవ్వక్కర్లేదు, రోజు వెళ్ళి thanks చెప్పక్కర్లేదు. వాడు లాక్ స్మిత్ ఉన్నాడు కదా, తాళం చేసేవాడు, సరే వచ్చాడు, వాడు తాళం చేసి ఓపెన్ చేసి మనకి ఇచ్చాడు. తాళం పోగొట్టుకున్నాము, మనం తీసుకొచ్చాము, వాడు ఏదేదో పెట్టాడు, తీసిచ్చాడు మనకు, ఒక డూప్లికేట్ తాళం కూడా చేసిస్తాడు, అయిపోయింది. వాడికి ఏదో డబ్బులు ఇస్తాం, అయిపోయింది. ఆహా, రోజు వాడికి thanks చెప్పి రోజు వాడిని కలిసి అంత అవసరం లేదు మనకు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు వాడికి. ఒకసారి వాడికి ఇచ్చాడా, డబ్బులు ఇచ్చేసేయాలి, thanks చెప్పి పంపించేయాలి, ఇక వాడిని వదిలేసేయాలి మనము. ఇక ఇంటికి వచ్చి కీ యూజ్ చేయటం నేర్చుకోవాలి. ఇప్పుడు కీ యూజ్ చేసి చేయవలసిన పని చేయాలి, వాడికి పొద్దాక కలవటం కాదు. ఇంటికి వచ్చి కీ యూజ్ చేసి ఇల్లు తెరచి ఇంట్లో ఉన్నవన్నీ ఎంజాయ్ చేయాలి. దినదినము అద్భుతమైన ఈ త్రిత్వ దేవుణ్ణి మన ఆత్మలో తెలుసుకోవాలి. శోధింప శక్యం కాని క్రీస్తు ఐశ్వర్యం మనకు వస్తుందండి క్రీస్తు మనలో ఉంటే. The all inclusive spirit మనలో ఉంటాడు. సమ్మిళితమైన ఆత్మ, సమస్తము మిళితమైన ఆత్మ ఇప్పుడు మనలో ఉంటాడు. ఎంత రిచెస్ అంటే మనకు అంత రిచెస్. మన మానవాత్మను గుర్తు పట్టినప్పుడే మనకు ఈ కీ దొరుకుతుంది. హల్లెలూయా. మానవాత్మ ఏంటి అన్న వివేకం వచ్చినప్పుడే ఈ కీ దొరికినట్టు మనకు. మనకి ఏది అవసరం వచ్చినా మన ఆత్మకు క్రీస్తును కాంటాక్ట్ చేయటము అభ్యాసం చేయించాలి. అప్పుడు అవన్నీ పొందుతాం. మన ఆత్మకు అభ్యాసం, ఎక్సర్సైజ్ చేయించాలి, క్రీస్తుతో ఎట్లా కాంటాక్ట్ చేయాలి అన్నది. This is the mark of God's economy. ఇదే దేవుని ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ లెవెల్లో మనము బ్రతకాలి అని దేవుని కోరిక, దేవుని ఆశ. నా కుమారుని వాళ్ళ హృదయంలోకి పంపించాను, నా కుమారునితో కలిసి వాళ్ళు బ్రతకాలి అని.
దేవుడే టీచింగ్స్, గిఫ్ట్స్ ఇచ్చినా అవి మన గురి మాత్రం కాదు. అవి వరమే గాని, కృపావరమే గాని అవి గురి కాదు మనకు. ఇచ్చిన వాడే గురిగా ఉండాలి. గిఫ్ట్స్ ముఖ్యం కాదు, గివ్వర్ ముఖ్యము. ఆయనే సమస్తమును కలిగి ఉన్న సంపూర్ణుడు. ఆయన ఉంటే అన్ని ఉంటాయి. ఆయన అక్కడ దూరం పెట్టి ఇది ప్రభా అది ప్రభా కాదు, ఆ 2-3 ఐటమ్స్ కాదు. ఆయనే మనలో ఉండాలి, అది ముఖ్యం గురి. ఆయన కంటే తక్కువైన వాటితో సెటిల్ అవ్వకూడదు మనము. గిఫ్ట్స్ తో సెటిల్ అవ్వద్దు, గివ్వర్ తోటే సెటిల్ అవ్వాలి, సాటిస్ఫై అవ్వాలి. కేవలము సమస్తము కలిగిన క్రీస్తును కలిగి ఉండుటనే మనము సెటిల్ అవ్వటము. దినమెల్లా మనం ఆత్మలో జీవించాలి, క్రీస్తును కాంటాక్ట్ చేయాలి. ప్రతి దానికి క్రీస్తునే కాంటాక్ట్ చేయాలి, మనం ఆయనతో కలిసి బ్రతకాలి. అప్పుడు మనము proper and normal Christian life జీవించగలము. జీవించవలసిన విధానంలో క్రైస్తవ జీవితము మనము అప్పుడు కరెక్ట్ గా జీవిస్తాము. సో అన్నిటికంటే ముఖ్యము క్రీస్తు మనలో జీవించుట, మనము క్రీస్తు కాంటాక్ట్ లో బ్రతుకుట దేవుడు కోరుకుంటుంది. మరి అందుకనే గిఫ్ట్స్ ని క్రీస్తు మనలో కలిగి ఉండే దానికంటే ఎక్కువగా ఎంచొద్దు, అవి మనల్ని డిస్ట్రాక్ట్ చేయొద్దు. క్రీస్తు యొద్దకు నడుపులాగున ఇవన్నీ ఉండాలి. సో దేవుడి మాటలు దీవించును గాక. క్రీస్తే మనలో జీవించును గాక. క్రీస్తు జీవించిన తర్వాత చేసినవన్నీ జీవం గలవి, క్రీస్తు లేకుండా చేసినవన్నీ నిర్జీవమైనవి. సో ఫస్ట్ స్విచ్ ఆన్ చేయాలి. స్విచ్ ఆన్ చేయకుండా మనము కరెంట్ ఆన్ చేయకుండా ఏది చేసినా వేస్ట్ అన్నది తెలుసుకున్నాం. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభా. అవును తండ్రి నాయన, ఇంతకాలము నా తండ్రి ఈ విషయాలు తెలియక అనేకమైనవి మేము చేసాము నా తండ్రి ప్రభా. క్రీస్తు మాలో ఉన్నాడా లేదా అన్నది మొదట మేము చెక్ చేసుకోవాలి నాయన. క్రీస్తును కలిగి ఉండి చేసిన పనులు జీవం గల పనులు నాయన. క్రీస్తు లేని పనులంతా నిర్జీవమైన పనులు నాయన. ఎన్నో పనులు మేము చేసినవి నిరర్ధకమైపోయి ఉంటవి నాయన. ఇక మీదట ఈ జ్ఞానం కలిగి బ్రతుకుటకు మాకు నేర్పండి తండ్రి ప్రభా. క్రీస్తును కలిగిన జీవితంలో ఎంత ధన్యకరమైంది నాయన. అయ్యా, శోధింప శక్యం గాని క్రీస్తు ఐశ్వర్యం అంతా మాలో ఉంటది నాయన. సకలము సమకూర్చగల ఆత్మ మాలో ఉంటారు నాయన. ఇటువంటి జీవితం మేము ఎంజాయ్ చేయాలని తండ్రి అయిన దేవుడు చేసిన ఈ ఏర్పాటును బట్టి తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఇదిగో నా తండ్రి, మేము ఎంతో హై లెవెల్ లైఫ్ బ్రతకాలని మీరు కోరుకుంటున్నారు నాయన. ఈ జ్ఞానం మీరు మాకు బోధిస్తున్నారు నాయన. మమ్మల్ని ప్రత్యేకంగా ప్రేమిస్తున్నారు నాయన. మీ ప్రత్యేకమైన కృప మా పట్ల చూపిస్తున్నారు నాయన. ఈ లాగున ఈ వాక్యం విన్న ఏ బిడ్డ కూడా నా తండ్రి దీనికంటే తక్కువ లెవెల్ లైఫ్ జీవించకూడదు నా తండ్రి. క్రీస్తునే సమస్తముగా సంపూర్ణంగా మా హృదయమును కలిగి ఉండి క్రీస్తు ద్వారా బ్రతికే కృపను, ఫలించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.